ఇప్పుడు మీరు మీ ఇంట్లో ఉంటారు, మీ ఇంట్లో ఉన్నారు, మీ ఇంట్లో మీ నాన్న మీ అమ్మ దగ్గర ఉన్నప్పుడు మీకు ఎంతో హ్యాపీగా అనిపిస్తుంది, అనిపిస్తుందా? చాలా హ్యాపీగా ఉంటుంది. ఎవ్వరు వచ్చినా కూడా మనల్ని ఏం చేయలేరు అనిపిస్తుంది, అనిపిస్తుందా? వేరే వాళ్ళు ఎవరు వచ్చినా కూడా మా అమ్మ ఉంది, మా నాన్న ఉన్నాడు, నన్ను ఏం చేస్తారు అనిపిస్తుంది. ఒక్కసారి మీరు ఇంట్లో నుంచి బయటకు వచ్చారు అనుకోండి, మీ అమ్మ నాన్న మీ దగ్గర లేరు, లేకపోతే మీరు ఇంట్లోనే ఉన్నారు, ఎవరో మీ ఇంట్లోకి వచ్చారు, మీ అమ్మ నాన్న మీ దగ్గర లేరు, మీకు ఎట్లా అనిపిస్తుంది? భయం వేస్తుంది. అరే వీళ్ళు ఎవరో వచ్చారు మా ఇంటికి, ఏం చేస్తారో అనిపిస్తుందా అనిపించదా? అమ్మ నాన్న లేనప్పుడు. మన దేశం కూడా మనకి మన ఇల్లు లాంటిది. మన అమ్మ నాన్న అంటే మన దేశానికి చుట్టూ సైనికులు ఉన్నారు, ఉంటారా? ఆర్మీ వాళ్ళు గన్స్ పట్టుకొని అడవులలో ఉంటారు, మంచు కొండలలో ఉంటారు, విపరీతమైనటువంటి ఎండలో ఉంటారు, ఎడారిలలో తిరుగుతూ ఉంటారు. మనం మధ్యాహ్నం అయితే 1 గంట అయింది, 2ంటికి మనం ఫుడ్ లేకపోతే ఎంత ఆకలి అవుతుంది మనకు. కానీ వాళ్ళు ఎప్పుడు తింటారో ఎప్పుడు పట్టుకుంటారో కూడా తెలియదు. అట్లా వాళ్ళు సేవ చేస్తున్నారు బయట నుంచి.